హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పల్లి నువ్వుల చిక్కి ఎలా చేయాలి అనేది అయితే చెప్తాను. అందరూ ఇది చేయడం చాలా కష్టం అనుకుంటారు. చూడండి, ఇంత ఈజీగా అయితే చేసేయచ్చు. అది కూడా ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ తోటి చేయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఆ ఒక్క ఇంగ్రీడియంట్ వల్లే చాలా క్రంచీగా కూడా ఉంటాయి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా హెల్తీగా ఒక స్నాక్ ఐటమ్ అయితే చేసేద్దాం. ఓకేనా? ఓకేనా? మెజర్మెంట్స్ అన్నిటికీ ఒక బౌల్ అయితే తీసుకోండి. ఓకేనా? ఒకటిన్నర బౌల్ అయితే ఇక్కడ వేరుశనగ పప్పులను తీసుకున్నాను. కరెక్ట్గా మీరు ఆ కప్పుతోటే అన్నీ కూడా మెజర్ చేయండి. ఓకేనా? వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఎయిట్ are ten minutes అయితే మీరు వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర కప్పు వేరుశనగ పప్పులకి ఒక కప్పు నువ్వులైతే తీసుకుంటున్నాను. ఓకేనా? వీటిని అయితే మీడియం ఫ్లేమ్ అసలు పెట్టకూడదు ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఓకేనా? లో ఫ్లేమ్లో పెట్టి చాలా స్లోగా అయితే వీటిని మనము ఫ్రై చేయాలి. ఇవి మనకు ఫ్రై అయ్యాయి అని ఎలా తెలుస్తుంది అని అంటే కొంచెము ఉబ్బినట్టుగా కొంచెం బ్లాక్గా అయితే అవుతాయి. లైట్గా మీరు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వీటి కోసం మనము బెల్లం అయితే తీసుకుందాము. అక్కడ మనము అన్నీ కలిపి రెండున్నర కప్పులు కదా తీసుకుంది. రెండున్నర కప్పులకి ఇక్కడ రెండు కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నాను. బెల్లంలో ఏమన్నా మట్టి అలా ఉంటుందేమో, అందుకోసం నేను ఇక్కడ వాటిని వడకట్టాలి అనేసి ఒక హాఫ్ కప్ వాటర్ అయితే తీసుకొని ఇలా అయితే నీట్గా వేడి చేసేసాను. మొత్తం కూడా వాటర్ లాగా అయిపోయింది. మనము దేంట్లో అయితే ఈ పల్లి చిక్కిని చేయాలి అని అనుకుంటున్నామో ఆ బౌల్ని గ్యాస్ మీద పెట్టేసి ఇలా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఓకేనా? చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. మీరు ఇలా గ్యాస్ పైన పెట్టేసి పక్కకైతే అస్సలు వెళ్ళిపోవద్దు. చాలా ఫాస్ట్గా అయితే పాకం అయితే వచ్చేస్తుంది. ఇది రాదు అని అనుకుంటారు చాలామంది. నేను చూపించిన వేలో మీరు చేశారు అని అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. ఓకేనా? ఈ పల్లీ చిక్కీ అనేది మనం ఓన్లీ పల్లీ ఇలా నువ్వుల చిక్కీ అనే కాదు, పల్లీ చిక్కీ అయినా లేదు అంటే ఓన్లీ నువ్వుల చిక్కీ అయినా సేమ్ ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మనము కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఈ పాకంని నార్మల్ వాటర్లో తీసుకుంటే ఇలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉండకూడదు. ఓకేనా? ఎలా ఉండాలి అనేది అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, మన పాకం అనేది కలర్ చేంజ్ అయింది కొంచెము. అబ్జర్వ్ చేశారా? ఇలా కలర్ చేంజ్ అవుతుంది అని అనుకున్న టైంలో మళ్ళీ ఇంకొకసారి వాటర్ని తీసుకొని మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అందుకే చెప్తున్నాను, మీరు స్టవ్ దగ్గరే ఉండి చూసుకోవాలి, పక్కకైతే వెళ్ళొద్దు. ఇలా మనం తీసుకున్న దాన్ని ఒక టూ సెకండ్స్ ఆగాక ఆ పాకంని మనం పట్టుకున్నాము అని అంటే అది కొంచెం గట్టిగా ఉండాలి. ఎలా ఉండాలి అంటే చూడండి, ఇక్కడ నేను తుంపాను కదా, దాన్ని ఇలా విరిచాను కదా, అలా విరిచినప్పుడు సౌండ్ రావాలి అన్నమాట. ఓకేనా? ఇక్కడ మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇలా ఒక హాఫ్ స్పూన్ అయితే వంట సోడా వేయాలి. వంట సోడా వేశాక ఇక్కడ ఇలాచిని కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇందాక చెప్పాను కదా, మీకు అలా విరిచినప్పుడు ఆ పాకం అనేది విరగాలి. అలానే మనం ఆ బౌల్కేసి కొంచెం అలా కొట్టాము అని అంటే అది టక్ టక్ అని సౌండ్ రావాలి. ఓకేనా? మీకు అదే ఒక హింట్ అన్నమాట. అసలు రాదు ఫస్ట్ టైం చేస్తున్నాము అని అనుకున్న వాళ్ళకి. చూడండి, ఇక్కడ మనము మెయిన్ ఇంగ్రీడియంట్ వేసే వరకు కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఆ కలర్ చేంజింగ్ కోసమే అది వేస్తాము. నెక్స్ట్ ఇక్కడైతే నెయ్యి వేసాను, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేయడం వల్ల చాలా కలర్ చేంజింగ్ అవుతుంది అండ్ అలానే కొంచెము టేస్ట్గా అయితే ఉంటుంది. ఓకేనా? అలా ఆ టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసాక ఫస్ట్ అయితే ఇక్కడ నేను వేరుశనగ పప్పులని దీంట్లోకి యాడ్ చేసేసాను. నెక్స్ట్ నువ్వులను కూడా ఇలా యాడ్ చేశాను. వేరుశనగ పప్పులకి పైన ఉండే పొట్టు అయితే తీసేసుకొని మీరు రెడీగా పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా మీరు రెండు యాడ్ చేసేసాక కొంచెం లూజ్గా ఉన్నా గట్టిగా ఉన్నా మీరు మాత్రం ఏమీ టెన్షన్ అవ్వద్దు. ఇలా లూజ్గా ఉంది అని అంటే మనం మొత్తం ఒక టూ సెకండ్స్లో ఇలా కలిపేశాక అది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? వీడియోలో చూసి మీరు కొంచెం లూజ్గా ఉంది అని మాత్రం ఏమీ అనుకోవద్దు. అవుట్పుట్ ఆల్రెడీ మీరు వీడియో ఫస్ట్లోనే చూసారు కదా, అంత మంచిగా మనము అవుట్ సైడ్ కొన్నట్లుగా అంటే ఇంకా రుచిగా అయితే ఉంటుంది ఇంట్లో చేసింది. ఓకేనా? ఇలా ఒక్కసారి మనం కలిపేశాక స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఓకేనా? ఇలా మనము గ్యాస్ మీద దీన్ని పెట్టక ముందే పక్కనైతే ప్లేటింగ్ చేసి పెట్టేద్దాము. ఇలా ఒక ప్లేట్ని రివర్స్ చేసేసి మీ దగ్గర బటర్ పేపర్ ఉన్న బటర్ పేపర్ పైన అయినా ఇలా నెయ్యి వేసి తీసుకోవచ్చు. అందరి దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా ఉండదు కదా, అందుకే ఇలా ఒక ప్లేట్ పైన అయితే రివర్స్ చేసి నెయ్యి అప్లై చేసి పెట్టేశాను ముందే. నెక్స్ట్ అక్కడ మనము చేసిన ఇంగ్రీడియంట్ మొత్తాన్ని ఇక్కడైతే తీసుకొచ్చి దీనిపైన వేస్తున్నాను. నేను ఇక్కడ మీకు చూపించడం ఒకటే చూపిస్తున్నాను ఒక ప్లేట్ పైన, కానీ నాకు టూ ప్లేట్స్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా మొత్తం మనం దీనిపైన వేసేసాక ఇలా చపాతీ చేస్తాం కదా కర్ర, దానికైతే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి ఇలా మెల్లగా అయితే సైడ్స్ అంతా కరెక్ట్గా ఒక లెవెల్లో వచ్చేలాగా చేయండి. ఓకేనా? అలా చేసేసాక ఒక టూ మినిట్స్ టైం ఇచ్చి నైఫ్కి కూడా మీరు నెయ్యి అయితే అప్లై చేయాలి. అదే చూపిస్తున్నాను ఇక్కడ వీడియోలో. ఇలా మీకు ఏ సైజులో కావాలి, ఎలా కావాలి అనేలాగా మీరైతే ఇక్కడ ఇలా ఘాట్లు పెట్టేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు లాస్ట్లో ఇక్కడ ఇలా క్రాక్స్ వస్తాయి కాబట్టి ఈజీగా మనకు విరిగిపోతాయి అన్నమాట. మనం ఎలా తుంచితే అలా అయితే వచ్చేస్తాయి. మీరు దీన్ని మాత్రం మర్చిపోవద్దు, చాక్ తోటి ఇలా పెట్టడం. ఓకేనా? ఇలా వన్ అవర్ మీరు వదిలేశారు అని అంటే టోటల్గా కూల్ అయిపోతుంది. చూడండి, కూల్ అయిపోయాక ఇంత బాగా అయితే మనకు వచ్చేస్తుంది. అసలు ఈసారి చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి బ్యాక్ సైడ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా? ఇంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము చూడండి, చాలా మెల్లగా అయితే దీన్ని తుంచేద్దాము. ఓకేనా? చూడండి, ఇలా మనము ఎక్కువ ఫోర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. మనం అవుట్ సైడ్ కొంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి కదా. చూడండి, చాలా నచ్చేసింది నాకు. ప్రతిసారి ఏంటి అని అంటే మా పిల్లలతోటి, మా పిల్లలు మేము ఇలా తీస్తాం మమ్మీ, తీస్తాం మమ్మీ అంటారు. కానీ నాకేమో వీడియోస్ కోసం ఇలా పర్ఫెక్ట్గా రావాలి, అందుకే వాళ్ళకైతే ఎప్పుడూ ఛాన్స్ ఇవ్వలేదు. ఓకేనా? ఇలా అయితే మొత్తం తీసేసుకున్నాను. చెప్పాను కదా, చూడండి దీన్ని విరిచి చూపిస్తాను ఎంత నీట్గా అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది అనేది. చూడండి, సేమ్ మనకు అవుట్ సైడ్ కొన్నట్లే ఉంటుంది. ట్రస్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్తీ స్వీట్. అండ్ ఇప్పుడిప్పుడే ఉంటున్న పిల్లలకి, అంటే I mean పెరుగుతున్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరైనా తీసుకోవచ్చు. చాలా హెల్తీ స్వీట్. వితిన్ మీరు ఒక half an hour or twenty మినిట్స్లో అయితే చేసేయగలరు. ఓకేనా? ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. చూడండి, నేను టూ చేశాను అన్నాను కదా, సెకండ్ వన్ అయితే ఇది ఎంత బాగా వచ్చిందో, ఒక ప్లేట్ లాగా వచ్చేసింది. మనం ప్లేట్లో వేసేసాం కదా. మొత్తంగా ఇలా అయితే తీసుకొని ఇలా ప్లేటింగ్ చేస్తున్నాను. మనకు వీడియో కోసం నీట్గా కనిపించాలి కదా, అందుకనేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? చూడండి, మీకు ఇలా వీడియో చూసినంత టైంలో అయితే మీరు చేసేయచ్చు. ఓకేనా? నేను డైలీ పిల్లలకి ఇలా ఈ చిక్కీని అయితే వన్ ఆర్ టూ ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా అయితే ఉంటారు. బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఓకేనా? అలాగే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.